Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. జగన్‌తో వైరం కాంగ్రెస్‌కు తీరని నష్టం. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరన్నది వాస్తవం. అలాగే ఆత్మహత్యలే తప్ప హత్యలకు ఆస్కారం లేదు. అందుకే కక్ష సాధింపు రాజకీయాలు ఏ పార్టీ పురోగతికి తోడ్పడవు. ఈ చిన్నపాటి తర్కం కూడా తెలియని దుస్థితిలో జాతీయ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఉంది. అందుకే తప్పుల మీద తప్పులు చేస్తున్నదని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. కడప ఎంపీ స్థానం నుంచి పోటీకి ఆంధ్రప్రదేశ్ చీఫ్ వైఎస్ షర్మిలను ఎంపిక చేయడం ద్వారా కాంగ్రెస్ అధిష్టానం మరో తప్పు చేసింది. మొదట ఆమెని పీసీసీ అధ్యక్షురాలుగా నియమించడమే పెద్ద తప్పిదం. ఇప్పుడు మరో అతిపెద్ద తప్పిదం కడప బరిలో ఆమెను కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబెట్టడం. ఈ పరిణామం ఏఐసిసికి దార్శనికత, దీర్ఘకాలిక దృష్టి లేదని తేటతెల్లం చేస్తున్నది. ఈ దృష్టి లోపం మొత్తం దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ని బలహీనపరుస్తుండగా, తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయాలు ఆ పార్టీకి ఏ మాత్రం వివేచన, దూరదృష్టి లేవని చెప్పకనే చెబుతున్నాయి. తెలంగాణ పీసీసీ అధ్యక్షునిగా రేవంత్ రెడ్డిని నియమించినప్పుడే రాజకీయ పరిశీలకులు విస్తుపోయారు. సరే, ఏమైనా అక్కడ ఆయన గెలుపు గుర్రంలా ఉన్నారు కాబట్టి ఆ నిర్ణయాన్ని గురించి ఇప్పుడే ఏమీ వ్యాఖ్యానించలేము. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి వస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ ఉనికి శూన్యం. రెండు వేల పద్నాలుగో సంవత్సరం తర్వాత ఏపీలో కాంగ్రెస్ నామమాత్రంగా మిగిలిపోయింది. కొన్నాళ్ల క్రిందట గిడుగు రుద్రరాజును పీసీసీ అధ్యక్షునిగా నియమించారు. సరే, తన ఉనికి కోసం ప్రతి పార్టీ ఏదో రకంగా ప్రయత్నిస్తున్నది కాబట్టి ఆ నియామకాన్ని పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఇటీవల కాలంలో పీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలను నియమించడం అన్నది కాంగ్రెస్ పార్టీ ఊహాత్మక తప్పిదం, రాజకీయ చతురత లోపించిన ఫలితం. వైఎస్ జగన్కు వ్యతిరేకంగా ఆయన చెల్లెలు షర్మిలను నిలబెట్టడం సముచితం కాదు. తన తెలివైన నిర్ణయాల ద్వారా తెలుగునాట కాంగ్రెస్ను బలోపేతం చేసిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబంలో తగాదాలు పెట్టడాన్ని వైఎస్ అభిమానులే కాదు, ప్రజలు కూడా సహించరు. ఇది తప్పుడు సంకేతాలను ఇస్తుంది. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంతంగా పార్టీ పెట్టి గెలిచి నిలబడటం, జీర్ణం చేసుకోలేకనే ఆయన మీద కక్షతో కాంగ్రెస్ అధిష్టానం షర్మిలను ప్రోత్సహిస్తున్నదని ప్రజలు భావిస్తున్నారు. ఎందుకంటే వైఎస్ షర్మిల రెగ్యులర్గా రాజకీయాల్లో లేరు. కేవలం అన్నకు అండగా నిలబడి కొంతకాలం పనిచేశారు. వారిద్దరి మధ్య ఏవో కారణాల వల్ల అభిప్రాయ భేదాలు, అసంతృప్తులు తలెత్తాయి. అది పూర్తిగా వ్యక్తిగత వ్యవహారం. ఆమె తెలంగాణకు వచ్చి కొన్నాళ్ల పాటు హడావిడి చేసి తిరిగి కాంగ్రెస్లో చేరిపోయారు. అంతకాలం తెలంగాణలో కేసీఆర్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన షర్మిలకు తెలంగాణ కాంగ్రెస్ ఎలాంటి లబ్ధి చేకూర్చలేదు. కానీ ఆమె అసంతృప్తికి ఆజ్యం పోసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వైపు ఆమె ప్రయాణాన్ని మలుపు తిప్పారు. జగన్కు వ్యతిరేకంగా నిలబెట్టారు. ఈ పరిణామం సొంత చెల్లెలే జగన్ను నమ్మడం లేదని చంద్రబాబు, పవన్లు ఎత్తి పొడవడానికి మాత్రమే ఉపయోగపడింది. అంతే తప్ప షర్మిల వల్ల ఏపీలో కాంగ్రెస్కు ఒరిగేదేం లేదు. నిజానికి కాంగ్రెస్ పట్ల జనాల్లో ఉన్న అసంతృప్తి మరింత రెట్టింపయ్యింది. ఇప్పుడు ఏకంగా కడప బరిలో షర్మిలను నిలబెట్టడం కాంగ్రెస్ వివేచన రాహిత్యాన్ని సూచిస్తున్నది. ఎందుకంటే జగన్ కాంగ్రెస్ అధిష్టానాన్ని వ్యతిరేకించి సొంతంగా పార్టీ పెట్టారే తప్ప కాంగ్రెస్ సిద్ధాంతకత నుంచి వైదొలగలేదు. తనదైన ఎజెండాతో, తనదైన పద్ధతిలో రాష్ట్ర రాజకీయాల్లో తిరుగులేని నేతగా ఎదిగారు. జనాల మధ్య నిలబడి తన స్థానాన్ని పదిలపరుచుకున్నారు. కనుకనే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నాటి అసెంబ్లీ ఎన్నికల్లో బ్రహ్మాండమైన విజయం సాధించారు. ఇప్పుడు మరోసారి గెలుపు పథంలో ఉన్నారు. మున్ముందు జగన్ను, జగన్ పార్టీని ఎదుర్కోగల సత్తా తెలుగుదేశం పార్టీకి లేదు. నిజానికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికలు చంద్రబాబుకు, టీడీపీకి చివరి ఎన్నికలు. జనసేన, పవన్, బీజేపీలపై జనాలకు ఎలాంటి నమ్మకాలు లేవు. కనుక ఇప్పుడే కాదు, మూడోసారి కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్ మాత్రమే కీలక నేత. దరిదాపుల్లో ఆయనకు ధీటుగా నిలబడే పార్టీ కానీ నేత కానీ ఆవిర్భవించే పరిస్థితి లేదన్నది వాస్తవం. ఇలాంటప్పుడు జగన్తో వైరం కాంగ్రెస్ నాయకత్వానికి ఏ మాత్రం మేలు చేకూర్చదు. సూత్రరీత్యా కూడా జగన్ మాత్రమే దీర్ఘకాలంలో కాంగ్రెస్కు మిత్రుడవుతాడు. పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన బీజేపీని, ఎన్డీఏను దగ్గరకు రానివ్వలేదు. అంశాల వారీగా మాత్రమే పార్లమెంటులో ఎన్డీఏకు మద్దతు పలికారే తప్ప వారు చెప్పిందే వేదం అన్నట్లుగా వ్యవహరించలేదు. ఇప్పుడు కాకుండా రాబోయే ఐదు పదేళ్ల కాలంలో కాంగ్రెస్ కోలుకోని కేంద్రంలో అధికారం చేపట్టే సానుకూల పరిస్థితులు ఏర్పడితే జగన్ మద్దతు తప్పనిసరి. అందుకని రాజకీయంగా జగన్ను ఇరకాటంలో పెట్టే ప్రస్తుత నిర్ణయాలు కాంగ్రెస్ అధిష్టానానికి తగవు. కానీ ఈ ఆలోచన వివేచన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ, ఏఐసిసి పెద్దలకు లేకపోవడం వైచిత్రి. కేవలం జగన్ మీద వ్యక్తిగత కక్షతో నిర్ణయాలు తీసుకోవడం అఖిల భారత స్థాయిలో పార్టీ నడిపే వారికి సముచితం కాదు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులను మిత్రులు ఉండరన్నది జగమెరిగిన సత్యం. నిజానికి జగన్కు కాంగ్రెస్కు మధ్య ఉన్నది మిత్ర వైరుధ్యమే. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి మాదిరిగానే ఆయన బీజేపీని, తెలుగుదేశం పార్టీని ఎదిరించి పోరాడుతున్నారు. తన రాజకీయ వ్యవహార సరళి లౌకికవాదం పునాదుల మీదనే కొనసాగుతున్నది. అందుకని జగన్ను ఇరకాటంలో పెట్టి నిర్ణయాలు దీర్ఘకాలికంగా కాంగ్రెస్ ప్రయోజనాలకు అడ్డంకిగా పరిగణిస్తాయి. జగన్ లాంటి యువ నాయకుల అండ లేకుండా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం కానీ, కేంద్రంలో అధికారంలోకి రావడం కానీ కాంగ్రెస్కు ఎలా సాధ్యం? ఈ చిన్నపాటి అవగాహన లేని రాజకీయ అపరిపక్వత కారణంగా కాంగ్రెస్ పార్టీది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా పరిగణమించింది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.